ఏమ్మా ఏంటా కంగారు?
క్షమించు బాబు, నా భర్త చావు బ్రతుకులో ఉన్నారు. డాక్టర్ ఓ పాజిటివ్ బ్లడ్ అవసరం అన్నారు, అందుకే.
అరే నీది ఓ పాజిటివ్ కదరా. పోరా.
బాబు, ఎలాగైనా మీరే రక్తం ఇచ్చి నా భర్తను రక్షించండి బాబు. బాబు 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 బాబు.
బ్లడ్డా? నా వల్ల అవ్వదు. అదేంట్రా బ్లడ్ ఇవ్వడానికి ఏమైంది? నా గ్రూప్ వేరే అయిపోయింది, లేకపోతే నేనే ఇచ్చేవాడిని. బ్లడ్ ఇచ్చిన కానీ నీరసం వస్తుందిరా, నీరసం వస్తే గ్లామర్ పోతుంది. ఇవన్నీ మనకు అనవసరం రా. అమ్మకి ఎలా ఉందని?
బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అర్జెంట్గా కావాలంటరా.
వచ్చారా? బ్లడ్ కోసం అన్ని చోట్ల ట్రై చేస్తాం, ఎక్కడా దొరకలేదు. బి పాజిటివ్ బ్లడ్ అర్జెంటుగా అవసరం. మీరు ఎక్కడైనా ట్రై చేస్తే బాగుంటుంది.
Okay sir.
కంగారు పడకరా, అమ్మకు బ్లడ్ దొరికింది.
బ్లడ్ ఇచ్చింది
అవును బాబు, మా అబ్బాయే.
నన్ను క్షమించండి అమ్మా, మనసు అవసరం మనసు ఉంటుందని తెలియని మూర్ఖుల్ని. ఆయనకు బ్లడ్ అన్నారుగా, పదండి అమ్మ నేను ఇస్తాను.
అవసరం లేదు బాబు, ఆయన చనిపోయారు.
ఒరే, మా ఫ్రెండ్కి అర్జెంటుగా ఓ పాజిటివ్ బ్లడ్ కావాలరా, ఎవరైనా ఉంటే చూడరా అర్జెంటుగా.
నాది అదే గ్రూపు, పద నేను ఇస్తాను.